అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. బక్రీద్ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే పులివర్తి నాని గారు మంగళం బీడీఆర్ కాలనీకి విచ్చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్యే పులివర్తి నాని గారు కూడా వాళ్ళతో కలిసి నమాజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లిం సోదరులకు అన్నదమ్ముల వలె నేనుంటానని భరోసా ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా ముస్లిం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. నియోజకవర్గంలో మొదటిసారి గెలిచిన తర్వాత మీ దగ్గరికి రావడం జరిగింది. మీ అందరికీ ఎందుకంటే మీకు ఏ విధంగా హిందువుల పవిత్ర పండుగ ఉంటుంది, ఈరోజు మీకు కూడా పవిత్రమైన పండుగ. ఇక్కడ గత ఎలక్షన్ ముందు ఇక్కడ వచ్చి మీకు ఏ విధంగా చెప్పానో ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు నేను ఒక అన్నదమ్ముల్లా ఉంటా. మీకేం సంబంధించిన విషయాలున్నా కూడా సంవత్సరం లోపల పరిష్కరిస్తా. మీకు ఏది కావాలన్నా మనందరూ కుటుంబ సభ్యులాగా ఉండి మన ఏరియాని డెవలప్ చేద్దాం. మన ఇక్కడ సంబంధించినటువంటి ముస్లిం సోదరులకు నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.
ఈ రోజు మన ముస్లిం సోదరులు కూడా మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మన ఎమ్మెల్యే నాని గారు ఇటుకి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ముస్లిం సోదరుల ఆనందాన్ని కూడా మనతో పంచుకుందాం.
చంద్రగిరి ఎమ్మెల్యే గారు శ్రీ పులివర్తి నాని గారు మా ముస్లిం యూనియన్ తరఫున ఈద్గా బక్రీద్ నమాజ్కు పిలిచినాము. అందుకు మా ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చినారు. ఇక్కడ మేము కొన్ని ఈద్గా శ్మశానం కోసము కాంపౌండ్ వాళ్ళు, బోర్లు మరియు కొద్దిగా సిమెంట్ రోడ్లు అవి అడిగినాము. ఇవన్నీ త్వరలోనే వచ్చే రంజాన్ కంతా రెడీ చేస్తామని వాగ్దానం చేస్తున్నాము.
చంద్రగిరి నియోజకవర్గం పులివర్తి నాని ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మేము మా ఆహ్వానం మేరకు పిలవంగానే వచ్చి మాకు ఏం కావాలన్నా మా సదుపాయాలని మేము తొందరలో నెరవేరుస్తామని చెప్పి మాట ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. దీన్ని ఇంకొక నెక్స్ట్ రంజాన్ కంతా దాన్ని మాకు పూర్తి చేసి ఇస్తామని చెప్పి ఒక మాట ఇవ్వడం అనేది మాకు అందరికీ, అంటే నాకంటే మా జమాత్ అందరికీ, మా ముస్లిం సోదరులందరికీ చాలా సంతృప్తిగా ఉంది. ఓకే.
ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు.
ఆనందంగా సంతోషంగా ఉన్నామయ్యా.
అన్నగారు ఈరోజు ఎమ్మెల్యే గెలిచిన ప్రమాణ స్వీకారం కాకముందే ఈ రోజు మన కోసం ఇక్కడికి వచ్చి ఆయనకి హెల్త్ కండిషన్ సరిలేకపోయినా కూడా సరే ముస్లిం సోదరుల కోసం వచ్చారు.
రావడమే గొప్ప
స్టార్టింగే రావడమే మంచి ప్రోగ్రామ్కి వచ్చి ముస్లిం సోదరులు నా అన్నదమ్ములంటూ కూడా చెప్పడం జరిగింది.
గొప్ప రావడమే గొప్ప.
కాబట్టి ఈ రోజు ముస్లిం సోదరులందరూ కూడా ఒక ఆనందంతో ఇక్కడ మంచి వాతావరణం నెలకొనింది.